Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి, చురుకైన మెలకునిచ్చి, మరో సూర్యోదయనిచ్చారు. ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, కాపుదల, వాత్సల్యత మనతో ఉండులాగున పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. గడిచిన రాత్రి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడండి తండ్రి. అయ్యా, ఏ విషయంలోనూ మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో కూడా తప్పిపోకుండా నాయన తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నన్ను ఎంతమంది యొక్క ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అందరు నాయన తండ్రి సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, బలపరచండి, సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో మాకు పనిపాట్ల తోడుగా ఉండి సహాయం ఇవ్వండి తండ్రి. బయట ఎండలు భయంకరంగా ఉంటున్నాయి తండ్రి. మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ కాపుదల భద్రత దయచేయండి. దయచేస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది ప్రార్థనలో నాయన తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఏ విషయం గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ అవసరం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది నాయన తండ్రి మీ కృప కొరకు చూస్తున్నారో వాళ్ళ మీ కృప అనుగ్రహించండి నాయన. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇన్ని సంవత్సరాలు మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ కనికరాన్ని చూపించండి తండ్రి. అయ్యా, మీ చేత ఆశీర్వదింపబడిన కుటుంబం ఉండులాగా నాయన మీ కృప దయచండి. అనేకులకు నాయన ఆశీర్వాదకరంగా ఉండులాగా మీ సహాయం దయచండి. సహాయం ఇస్తున్న స్తోత్రం నాయన. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. మీ అందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగి నాయన మీకు మహిమకరంగా జీవించడానికి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన తండ్రి యొక్క నూతన దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇమ్మని తండ్రి ప్రతి బిడ్డనైనా మీ కృపలోనే జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ మేళ్ళతో మమ్మల్ని నింపి నాయన తిరిగి నాయన తండ్రి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృపలో భద్రపరిచి మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విను బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసం, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.